ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనమందరము కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి. కృపగల దేవానికి వందనాలు, కరుణగల దేవానికి వందనాలు ప్రభువ. గడిచిన ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచే వందను బట్టి నీకు స్తోత్రములు ప్రభువ. దేవాతండ్రి, మేము చేసినటువంటి దేవాతండ్రి ప్రతి పనిలో మాకు తోడుగా ఉన్నావు తండ్రి. దేవా, క్షేమమునిచ్చావు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. మేము చేసినటువంటి ప్రతి పనిలో కూడా జ్ఞానము కలిగి తెలివి కలిగి ఉండటానికి నీవే సహాయము చేసావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని ప్రభువ జ్ఞానము కలిగి మెలకువ కలిగి ఉండటానికి నీవే సహాయము చేసావు. అందుని బట్టి నీ స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచవేసయా, నీకు వందనాలు ప్రభువ. ప్రతి విషయంలో దేవాతండ్రి మాకు తోడుగా ఉన్నవయ్యా, నీకు వందనాలు ప్రభువ. దేవా, మా ప్రయాణాల్లో సహాయం చేసావు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. మా వాహనాలకు తోడుగా ఉన్నావు, నీకు వందనాలు ప్రభువ. క్షేమముగా మా గృహాలు చేరటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. గడిచిన ఉదయకాల సమయం అంతటిలో ప్రభువ నీ కృప, నీ కనికరము, నీ ప్రేమ మాపై నుంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువ. ఈరోజు మేము చేసినటువంటి తప్పిదములు ఏవైతే ఉన్నాయో దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. అనాలోచితంగా చేసినటువంటి ప్రతి పనిని దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. దేవాని స్తోత్రములు. అటువంటి తప్పులు మరలా చేయకుండా ఉండటానికి నీవే మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. జ్ఞానము నిమ్మని అడుగుతా ఉన్నాం, వివేకము నిమ్మని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల చెంతకొచ్చాము ప్రభువా. ఈ రాత్రి దేవా అలసిపోయిన మేము ఇదిగో తండ్రి ప్రవేశయ నిద్రను కోరుకుని చుండగా మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. మా స్నేహితులను, మా బంధువులను, మా కుటుంబ సభ్యులందరినీ ప్రభువ దేవాతని క్షేమముగా ఉంచమని అడుగుతా ఉన్నాం. దేవానికి వందనాలు. ఈ రాత్రికాల సమయం అంతా ప్రభువ నీ రెక్కల చాటున భద్రపరచండి. మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ఉండటానికి సహాయము చేయండి. ఎటువంటి దేవాతని పరిశుద్ధ తత్తరపాటు లేకుండా నీ కృపలో భద్రపరచమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవాని స్తోత్రములు. రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభావ. మంచి నిద్రను మాకు అనుగ్రహించండి దేవా. మా ఆలోచనలు, మా ఉద్దేశములు, మా తలంపులకు స్వాధీనంగా ఉండమని అడుగుతా ఉన్నాం ప్రభువ. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ రాత్రికాల సమయం అంతా ప్రభువ క్షేమమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించండి. గొప్ప దేవాని స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారికి రావలసినటువంటి ఈవులు మీరు వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవాని స్తోత్రములు. క్షేమమును, సంతోషమును, ఆనందమును దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.